నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారతదేశం బ్రహ్మోస్, అగ్ని లాంటి క్షిపణుల్ని ప్రయోగించి పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద కేంద్రాలని పేల్చేసింది. అలాగే వైమానిక స్థావరాల్ని, పాక్ ఆర్మీ క్యాంపుల్ని, ముఖ్యంగా నూర్ ఖాన్ ఎయిర్ బేస్ లాంటి వాటిని తొమ్మిదింటిని భారతదేశం తన క్షిపణులతో ధ్వంసం చేసింది. ఈ విషయాన్ని పాకిస్తాన్ ఒప్పుకోలేదు. భారతదేశం ఏ రకంగానూ మా స్థావరాలను కానీ మా ఆర్మీ క్యాంపులు కానీ దాడి చేయలేదని, అవన్నీ సురక్షితంగా ఉన్నాయని, కేవలం కొన్ని పౌర కేంద్రాలని, పౌర నివాసాలని టార్గెట్గా చేసుకుని భారతదేశం దాడి చేసిందని అసత్య ప్రచారం చేసింది. పైపెచ్చు మేమే భారతదేశంలోని ఎయిర్ బేసుల్ని ధ్వంసం చేశామని, అలాగే భారత్కు సంబంధించిన రాఫెల్ యుద్ధ విమానాల్ని కూల్చివేశామని ప్రగల్భాలు పలికింది. ఈ అసత్య ప్రచారాన్ని భారతదేశంలోని కొన్ని రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ చేశాయి. ముఖ్యంగా ఈ విషయంలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఎన్ని రాఫెల్ విమానాలు ని పాకిస్తాన్ కూల్చివేసిందో వెంటనే కేంద్ర ప్రభుత్వం తెలియజేయాలని డిమాండ్ చేశారు. ఇలా డిమాండ్ చేయడం వల్ల మన ఆర్మీ శక్తి సామర్థ్యాల్ని తక్కువ చేసినట్లు మనకి అర్థమవుతుంది. అయితే ఈ రకంగా పాకిస్తాన్ అసత్య ప్రచారం ద్వారా పాకిస్తాన్ని మోసం చేసింది. దీని ద్వారా army chief Asim Munir field మార్షల్గా promotion కొట్టేశాడు. అయితే నిజం నిలకడగా బయటపడుతుంది. మన ISRO కొన్ని స్పై శాటిలైట్స్ని పాకిస్తాన్కి పంపి కొన్ని శాటిలైట్ పిక్చర్స్ని తీసింది. ఇప్పుడు ISRO ఆ శాటిలైట్ పిక్చర్స్ని విడుదల చేసింది. ఇది మన భారతదేశ సైన్యం ఒక్కొక్కటిగా బయట పెట్టడంతో ఇప్పుడు నిజాలన్నీ బయటపడుతున్నాయి. ఈ శాటిలైట్ పిక్చర్స్ ద్వారా మన బ్రహ్మోస్ అగ్ని క్షిపణులు పాకిస్తాన్ని ఏ విధంగా ధ్వంసం చేసాయి, ముఖ్యంగా ఈ తీవ్రవాద స్థావరాలు ఏ రకంగా ధ్వంసమయ్యాయి, అలాగే పాక్ ఆర్మీ ఎయిర్ బేస్లు అలాగే పాక్ ఆర్మీ కేంద్రాలు ఏ రకంగా ధ్వంసం అయ్యాయో క్లియర్గా కళ్ళకు కట్టినట్లుగా ఈ ఉపగ్రహ చిత్రాలు బయట ప్రపంచానికి జరిగిన నిజాన్ని తెలియజేస్తున్నాయి. ఈ శాటిలైట్ పిక్చర్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వీటిని మన ఆర్మీ ఒక్కొక్కటిగా రిలీజ్ చేయడం మనం చూసాం.
మరొక విషయం ఏంటంటే, ఆపరేషన్ సింధూర్ అంటే పెహల్గాం దాడి తర్వాత దాడి తర్వాత మనం మొట్టమొదటిసారిగా తీవ్రవాద స్థావరాల మీద దాడి చేసినప్పుడు దాడి చేసి వాటిని ధ్వంసం చేసిన తర్వాత భారతదేశం పాకిస్తాన్కి కొంత సమయం ఇచ్చింది. ఒకవేళ పాకిస్తాన్ ఎటువంటి రిటాలియేషన్ చేయకపోయినట్లయితే ఆపరేషన్ సింధూర్ని అక్కడితో తాత్కాలికంగా ఆపేద్దామని భారత్ ప్లాన్ చేసింది. ఈ సమయంలోనే పాకిస్తాన్ జాగ్రత్త పడింది. అదేంటంటే తన యుద్ధ నౌకల్ని, అంటే కరాచీ పోర్ట్లో ఉండే యుద్ధ నౌకల్ని తీసుకెళ్లి వేరే పోర్ట్లో కమర్షియల్ యాక్టివిటీస్ జరిగే ప్రాంతంలో దాచేసింది. అంటే భారతదేశం ఈ కమర్షియల్ యాక్టివిటీస్ జరిగే ప్రాంతాలని దాడి చేయదని, ఒకవేళ దాడి చేసినట్లయితే అంతర్జాతీయ సమాజం ముందు భారతదేశాన్ని నిర్దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేయొచ్చు అని పాకిస్తాన్ ప్లాన్ చేసింది. అందుచేత భయంతో యుద్ధ నౌకల్ని ఈ కమర్షియల్ యాక్టివిటీస్ జరిగే పోర్టుల్లో దాచేసింది. మరొక విషయం ఏంటంటే, కొన్ని యుద్ధ విమా యుద్ధ నౌకల్ని పాకిస్తాన్ తీసుకెళ్లి ఇరాన్ బోర్డర్లో సముద్రంలో కొన్నిటిని దాచింది. అంటే భారతదేశంకి తెలియకుండా ఈ రకంగా జాగ్రత్త పడింది. ఇదే విషయాన్ని ఇప్పుడు ఈ ISRO శాటిలైట్ పిక్చర్లు క్లియర్గా తెలియజేస్తున్నాయి. యుద్ధానికి ముందు అంటే ఆపరేషన్ సింధూర్కు ముందు కరాచీ పోర్ట్లో ఉన్న యుద్ధ నౌకలు ఏ రకంగా మాయమై తిరిగి వేరు వేరు ప్రదేశాల్లో ఏ రకంగా దాచబడ్డాయో ఈ ISRO చిత్రాలు క్లియర్గా ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. ఇప్పుడు ఈ పాకిస్తాన్ అసత్య ప్రచారాలు అబద్ధాలుగా మిగిలిపోయాయి. అయితే ఊర్లో కుక్కలు మురిగినట్టు Pakistan army chief Asim Munir America వెళ్ళి భారతదేశాన్ని పేల్చేస్తా, సింధు నదిపై ఆనకట్లు కడితే పేల్చేస్తామని కుక్కలా మురుగుతున్నారు. ఈ మురుగుల్ని చూసి మన దేశంలోని రాజకీయ వర్గాలు కూడా కొన్ని అంతర్గత శత్రువులు వీటిల్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడడం చాలా దురదృష్టకరం. అయితే ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా రెండు విషయాలు భారత్కి మేలు కలిగింది. ఒకటి, భారత్ భారత్ ఒకవేళ దాడి చేస్తే ఆ దాడి తీవ్రత ఎలా ఉంటుందో పాకిస్తాన్కి తెలిసి వచ్చింది. మరొకటి, మన ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించిన మన దేశీయ అంటే డిఆర్డిఓ, మన దేశీయ రక్షణ సంస్థలు రూపొందించిన బ్రహ్మోస్, అగ్ని లాంటి క్షిపణులు ఏ రకంగా పనిచేశాయో ప్రపంచానికి తెలిసొచ్చింది. దీనివల్ల మన భారత ఆయుధాలకి, రక్షణ ఉత్పత్తులకి డిమాండ్ పెరిగింది. ఇది ఆపరేషన్ సింధూర్ ద్వారా మనం సాధించిన విజయం. జై హింద్. Thank you.